అమెరికా అధ్యక్ష ఎన్నికలు గతం కన్నా ఈ దఫా కాకరేపుతున్నాయన్న అంచనాలు వెలువడుతున్నాయి. అధ్యక్ష అభ్యర్థిగా రిపబ్లికన్ పార్టీ నుంచి నలుగురు పోటీ పడుతుండగా తాజాగా ఇద్దరు తప్పుకోవడం మరింత కాకరేపుతుంది. అయితే ఈ పోరులోకి మిషెల్ ఒబామా ఎంటర్ కానున్నారన్న వార్తల నేపథ్యంలో నేతల మాటలు సైతం హీటు పుట్టిస్తున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్న భారతీయ అమెరికన్ nikki haley మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై సంచలన విమర్శలు చేశారు. ట్రంప్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని, వయోభారంతో అధ్యక్ష బాధ్యతలను నిర్వహించలేరని హేలీ విమర్శించారు. ఎన్నికల ర్యాలీలో ట్రంప్ తన పేరును పదే పదే ప్రస్తావిస్తున్నారన్న హేలీ, 2021 జనవరి 6న క్యాపిటల్ భవనంపై దాడి సమయంలో నేను సరైన భద్రతా చర్యలు తీసుకోలేదని ఆరోపించారని గుర్తు చేశారు. నాడు తాను ఆ భవన భద్రతకు బాధ్యురాలిగా ఉన్నారని ఆయన భావిస్తున్నారని, తనను నాన్సీగా పొరబడ్డారని ఎద్దేవా చేశారు. వాస్తవానికి 2021 జనవరి 6న తాను వాషింగ్టన్ డీసీలో లేను. ప్రపంచంలో పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు 80 ఏళ్లు నిండిన బైడెన్, ట్రంప్ వంటి వ్యక్తులు అధ్యక్షులుగా మనకు అవసరమా అని నిక్కీ ప్రశ్నించారు. తనకు తల్లిదండ్రులు మొదట పెట్టిన నమ్రత పేరును నిమ్రతగా ట్రంప్ ఉచ్చరించడాన్ని, తద్వారా తన భారతీయ మూలాలను తెరపైకి తీసుకురావడాన్ని కూడా ఆమె ప్రస్తావించారు. ట్రంప్ గురించి తనకు బాగా తెలుసని, ఆయన అభద్రతా భావానికి గురైనప్పుడే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారని నిక్కీ విమర్శించారు. చైనా, రష్యా, ఉత్తర కొరియా అధ్యక్షుల పేర్లు పరోక్షంగా ప్రస్తావిస్తూ నియంతలతో ట్రంప్నకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. రిపబ్లికన్ పార్టీలో అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం జరుగుతున్న అంతర్గత ఎన్నికల్లో ట్రంప్ ముందంజలో ఉన్నారు. తర్వాతి స్థానంలో నిక్కీ కొనసాగుతున్నారు. తాజా సర్వేల ప్రకారం వీరిద్దరి మధ్య వ్యత్యాసం 10% మాత్రమేనని తెలుస్తోంది. మరోవైపు ఎన్నికల ప్రచార సభలో నిక్కీ సొంత రాష్ట్రం దక్షిణ కరోలినాకు చెందిన నేతలు తన చుట్టూ ఉండేలా ట్రంప్ చూసుకున్నారు. తద్వారా న్యూ హాంప్షైర్లో జరిగే అంతర్గత ఎన్నికలకు ముందు తన బలాన్ని చాటేందుకు ప్రయత్నించారు. ఇప్పటికే భారత సంతతి వ్యక్తి వివేక్ రామస్వామి అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి వైదొలిగారు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు ఆయన మద్దతుగా ప్రకటించారు. 2024 అమెరికా అధ్యక్ష ప్రాథమిక ఎన్నికల్లో భాగంగా అయోవా రాష్ట్రం నుంచి ప్రెసిడెన్షియల్ నామినేషన్ కోసం రిపబ్లికన్ పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రక్రియలో పేలవ రీతిలో వెనుకబడ్డంలో రామస్వామి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి 2023లో ఆయన అధ్యక్ష ఎన్నికల రేసులోకి దూసుకొచ్చి హాట్ టాపిక్ గా మారారు. ఇమిగ్రేషన్, అమెరికా ఫస్ట్ నినాదాలతో ఆయన ఆకర్షించారు. ఇక తాజాగా అధ్యక్ష ఎన్నికల్లో అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్న ఫ్లోరిడా గవర్నర్ రాన్ డెసాంటిస్ పోటీ నుంచి వైదొలిగారు. పోటీ నుంచి తప్పుకుంటున్నానని, డొనాల్డ్ ట్రంప్ కు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నానని ఆయన వెల్లడించారు. న్యూ హాంప్షైర్ రాష్ట్రంలో త్వరలో రిపబ్లికన్ ప్రైమరీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఒకానొక సమయంలో ఆయన ట్రంప్ కు గట్టి పోటీదారుగాను కనపడ్డారు. అయితే ఇటీవల జరుగుతున్న అంతర్గత ఎన్నికల్లో ట్రంప్ కు అనూహ్యంగా మద్దతు పెరగ్గా డిసాంటిస్ సింగిల్ డిజిట్లకే పరిమితమవుతున్నారు. తన విజయం కనుచూపు మేరలో కనపడడం లేదని భావిస్తున్నానని, అందుకే గౌరవంగా పోటీ నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. సుమారు 7 నెలల పాటు ఆయన ఎన్నికల్లో ఓ పోటీదారుడిగా ప్రచారం నిర్వహించారు. తాజా ప్రకటనతో డిసాంటిస్ తన అధ్యక్ష ప్రయాణానికి ముగింపు పలికినట్లయింది. ఇప్పటికీ వివేక్ రామస్వామి డిసాంటిస్ పోటీ నుంచి తప్పుకోవడంతో ఇక Nikki Haley మాత్రమే ట్రంప్తో పోటీలో ఉన్నట్లు అయింది. ఇదిలా ఉంటే ఏడాది జరిగే అధ్యక్ష ఎన్నికల్లో మాజీ దేశం మొదటి మహిళ మిచెల్ ఒబామా బరిలోకి దిగనున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. న్యూయార్క్ పోస్ట్లో కాలమిస్ట్ సిండీ ఆడమ్స్ రాసిన కాలం ట్రంప్ సలహాదారు రోజర్ జే స్టోన్ అభిప్రాయాల వెల్లడి తర్వాతే మిషెల్ పోటీపై అంచనాలు పెరిగాయి. వచ్చే ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా మిచెల్ ఒబామా నిలిచే అవకాశం ఉందని ఇటీవల రోజర్ పేర్కొన్నారు. తన అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నారని, తమ సహకారం కావాలని మిచెల్ ఒబామా 2020లో ప్రముఖ సీఈఓలను కోరినట్టు ఆడమ్స్ తన వ్యాసంలో వెల్లడించారు. బైడెన్ తప్పుకునేలా పరోక్షంగా ఆమె ఇలా ఒత్తిడి తెచ్చినట్టు పేర్కొన్నారు. రాజకీయ వ్యాఖ్యాత మెగిన్ కెల్లీ కూడా మిచెల్ రాజకీయ రంగ ప్రవేశం జరగొచ్చని చెప్పారు. మరోవైపు ఎప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగినా పార్టీ అభ్యర్థి కోసం అయోవా రాష్ట్రంలో ప్రాథమిక ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ ఎన్నికల ద్వారానే డెమోక్రట్లు, రిపబ్లికన్లు అభ్యర్థిని ఎంపిక చేస్తారు. అయితే ట్రంప్పై నేరారోపణలు, కేసులు ఉన్నప్పటికీ రిపబ్లికన్ పార్టీ ట్రంప్ పైనే విశ్వాసం ఉంచింది. అందుకు తగినట్లుగా అయోవా స్టేట్లో నిర్వహించిన ప్రాథమిక ఎలక్టరల్ ఎన్నికల్లో ట్రంప్ భారీ మెజారిటీతో ముందంజలో ఉన్నారు. అధ్యక్షుడిగా దిగిపోయే సమయంలో ఎంత రచ్చ చేసినా కూడా మళ్లీ రిపబ్లికన్లు, ప్రజలు మెజారిటీ ట్రంప్ వైపే చూస్తుండడం విశేషం.